అకుల ప్రిస్కిల్ల గురించి తండ్రి అద్భుతమైన సంగతులను మేము విన్నాం, మీకు స్తోత్రాలు నాయనా. మరికొన్ని మాటలు మేము ధ్యానించబోతుండగా ఆత్మదేవ, నీ ఆత్మతో నింపండి, మీ జ్ఞానముతో నింపండి నా తండ్రి. మీరే నా ప్రభా నీ పిల్లలకు కావలసిన అమూల్యమైన మాటలు మీరు వినిపింప చేయమని, దీవింప చేయమని, వింటున్న వారికి వినగల చెవు, గ్రహించే మంచి మనసు దయచేయమని, చెబుతున్న నాకు నాయన మీ ఆత్మ సాయమును దయచేయండి. మా సొంత మాటలు, సొంత ఆలోచనలు యేసు నామములో దూరపరిచి మీ ఆత్మతో నింపి మమ్మలను తండ్రి నాయన నీ పిల్లలకు కావలసిన మాటలను అందజేయమని, కృప చూపించమని క్రీస్తు పేరిటకు ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని వార్లరా, మరి ఇందాక ఒక వచనాన్ని మనం చదువుకున్నాం కదా. ఆ వచనంలో మనం ఏం చూస్తున్నామంటే, వివాహము అన్ని విషయములలో ఘనమైనది అని మనం చూస్తున్నాం. ప్రియులారా, ఈ ప్రపంచంలో ఎన్నో ఘనమైనవి ఉండవచ్చు, కానీ అయితే దేవుడు ఏమండి ఒక జంటని మాత్రం, ఒక బంధాన్ని మాత్రము అది ఘనముగా ఎంచాడు. అది ఎంతగా ఘనముగా ఎంచాడు అంటే, అది మనుషుల ద్వారా చేయబడిన కార్యము కాదు, అది మనుషులు అనుకుంటే చేయబడిన కార్యం కాదు. కానీ అది ఎవరు నిర్మించాడు, దానిని ఎవరు తయారు చేశారు అంటే, ప్రియులారా, కొన్ని వచనాలు మనం చూస్తున్నాం చూడండి. ఆ వచనాల తర్వాత మనము వాక్య భాగ్యంలోకి వెళ్ళిపోతున్నాం. దయచేసి ఒక వచనాన్ని మనం చూడగలిగితే, సువార్త 19వ అధ్యాయము 4వ వచనము నుండి 6 వచనాలు మనం చూస్తున్నాం.
సృజించిన వాడు ఆది నుండి వారి
సృజించిన వాడు ఆది నుండి వారిని పురుషునిగాను స్త్రీనిగాను సృజించినని, ఇందు నిమిత్తము పురుషుడు తల్లిదండ్రులను విడిచి తన భార్యను హత్తుకొనును, వారిద్దరును ఏక శరీరముగాను ఉందురని చెప్పెననియు మీరు చదవలేదా?
పురుషునిగాను స్త్రీనిగాను సృజించిన ఇందు నిమిత్తము పురుషుడు తల్లిదండ్రులను విడిచి తన భార్యను హత్తుకొని వారిద్దరును ఏక శరీరముగా ఉందురని చెప్పెనని మీరు చదవలేదా?
ఈ మాట బాగా వినండి. కాబట్టి వారు ఇకను ఇద్దరు కాక ఏక శరీరముగా ఉన్నారు గనుక, ఈ మాట బాగా వినండి, ఈ మాట జాగ్రత్త వినండి.
వారి ఇకను ఇద్దరు కాక ఏక శరీరముగా గనుక దేవుడు జత
గనుక దేవుడు జతపరిచిన వారిని మనుషుడు ఏర్పరచకూడదు.
మనుషులు వేరుపరచకూడదు.
దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఇక్కడ గమనించండి, ఈ వివాహ ఏమంటే బంధాన్ని ఎవరు ఏర్పాటు చేశారు అంటే, ఈ వివాహాన్ని ఎవరు సిద్ధపాటు చేశారు అంటే దేవుడే ఆది కాండములోనే ఆదామవులకు వివాహాన్ని ఏమంటే చేశాడు. ఈ ప్రపంచ యావత్తులో ఉన్న ప్రతి పురుషుడు ప్రతి స్త్రీని వివాహము చేసేది, ఆ బంధాన్ని ఏర్పాటు చేసేది ఎవరు అంటే దేవుడే. దేవుని వాక్యము సెలవిస్తుంది. ప్రేమైన దేవుని వారులారా, మీకు తెలుసా, వివాహము కాకపోతే, మనం వివాహం చేసుకోకపోతే ఏమండి ఒక విషయాన్ని దేవుడు చెప్తున్నాడు. ఒకవేళ మీరు వివాహం కాకుండా స్త్రీ పురుషులతో మీరు సాంగత్యం చేస్తే ప్రభు చెప్తున్నాడు అది జారత్వము అని ప్రభు చెప్తున్నాడు. ఆ మాట మీరు చూడగలిగితే ఏమండి మరి మొదటి కొరింథీ పత్రిక 7వ అధ్యాయము 2వ వచనాన్ని మనం చదువుతున్నాం.
అయినను జారత్వము జరుగుచున్నందున
అయినను జారత్వము జరుగుచుందన్నా అంటే ఇక్కడ ఏమంటున్నాడంటే జారత్వము జరుగుతుంది. దేన్ని బట్టి? జారత్వం అంటే అర్థం ఏంటంటే వివాహానికి ముందు ఏ సంబంధమైతే పురుషుడు కానీ స్త్రీ కానీ పెట్టుకుంటారో వాటికి దేవుడు ఏమని చెబుతున్నాడు అంటే జారత్వము జరుగునందున ప్రతి వానికి సొంత భార్య ఉండవలెను, ప్రతి స్త్రీకి సొంత భర్త ఉండవలెను.
ప్రతి వానికి సొంత భార్య ఉండవలెను, ప్రతి స్త్రీకి సొంత భర్త ఉండవలెను.
అంటే దేవుడు వివాహ వ్యవస్థను ఆయనే నిర్మాణం చేశాడు, ఆయనే తయారు చేశాడు, ఆయనే ఆ యొక్క బంధాన్ని కలుపుతున్నాడు. కలుపుతున్న ఆ బంధాన్ని, నిర్మాణం చేస్తున్న ఆ బంధాన్ని చెబుతున్న మాట ఏంటంటే వివాహము అన్ని విషయములలో చెప్పండి ఘనమైనదిగాను అని చెప్పాడు. అంటే వివాహము పవిత్రమైనది, వివాహము ఏమంటే పరిశుద్ధమైనది, ఏమంటే భార్య భర్తల బంధము దేవుని ఏమంటే ఏర్పాటు అని మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ గమనించండి, భార్యగా భర్తగా ఉన్న వాళ్ళకి దేవుడు కొన్ని ఆజ్ఞలు ఇస్తున్నాడు. ఆ ఆజ్ఞలు మనం ధ్యానించబోతున్నాం, జాగ్రత్తగా వినాలి. పురుషునికి 3 ఆజ్ఞలు, స్త్రీలకి 3 ఆజ్ఞలు ఇస్తున్నట్టుగా మన దేవుని గ్రంథంలో మనం చూస్తున్నాం. ప్రియులారా, దేవుడు వివాహ వ్యవస్థను ఆయనే ఏర్పాటు చేశాడు, వివాహ బంధాన్ని ఆయనే ఏర్పాటు చేశాడు. అయితే ఇక్కడ గమనించండి, పురుషులకి 3 ఆజ్ఞలు ఇస్తున్నాడు, స్త్రీలకి 3 ఆజ్ఞలు ఇస్తున్నాడు. మరి మొట్టమొదటిగా ఏమండి, మరి పురుషుల గురించి మనం ఆలోచించగలిగితే పురుషులకి ఇస్తున్న 3 ఆజ్ఞలు మొట్టమొదటి ఆజ్ఞ ఏంటో మనం చూడగలిగితే చూడండి ప్రియులారా, ఎఫెసీ పత్రిక చూడండి ఒకసారి. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము ఏమండి మరి 25వ వచనము నుండి ఇంచుమించు మనం 30 వచనాలు నిదానంగా ఒక్కొక్కటిగా జాగ్రత్తగా శ్రద్ధగా వినవలసిందిగా మీకు మనవి చేస్తున్నాను. పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించండి. గమనించండి, దేవుడు చెప్తున్న ఈ ప్రేమ ఈ లోక సంబంధమైన ప్రేమ లాంటి ప్రేమ కాదు ప్రేమైన దేవుని వారులరా. ఇక్కడ చెబుతున్నది ఏమండి, సంఘానికి దేవునికి ఎలాగ అనుబంధం ఉండాలో ఆ అనుబంధాన్ని చెబుతూ ఏమండి భార్య భర్తల గురించి ఆ బంధము గురించి చెబుతున్నాడు ప్రేమైన దేవుని వారులరా. ఇక్కడ ఏమంటున్నాడంటే పురుషులారా మీ భార్యలను ప్రేమించండి. ఎలా ప్రేమించాలి అని చెబుతున్నాడు. కింద మాట మనం చూడగలిగితే చూడండి ఒకసారి.
అటువలే, బాగా వినండి, ఎలా ప్రేమించాలని చెప్తున్నాడంటే, అటువలే క్రీస్తు కూడా సంఘమునకు ప్రేమించి, బాగా వినండి, సంఘం ఎలా ఉంది చెప్పండి? కలంకము. కలంకము అంటే ఏమండి? సంఘము ఒకప్పుడు క్రీస్తులో రాకమునుపు కలంకముగా ఉన్నది. అంటే పాపములో, ఏమండి, శాపములో, అంధకారములో, చీకటిలో, వ్యభిచారములో, ఏమండి, భయంకరమైన పాపపు జీవితంలో ఉన్న మన జీవితాన్ని అది కలంకమైనను, తర్వాత మాట, ముడతైనను, అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధ, ఏమండి, కలంకమైన ఈ సంఘాన్ని, అపవిత్రమైన ఈ సంఘాన్ని, పాపములో ఉన్న ఈ సంఘాన్ని అట్టిది ఏదైనను, ఏమండి, అది పవిత్రముగాను, తర్వాత మాట, పరిశుద్ధమైనది గాను, నిర్దోషమైనది గాను, మహిమగల సంఘముగాను.
పరిశుద్ధమైనదిగా, నిర్దోషమైనదిగా, మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట
ఆయన ఇక్కడ బాగా గమనించండి, ఆయన తన ఎదుట దానిని, దేనిని చెప్పండి, బాగా వినండి దయచేసి.
దానిని
దేనిని గురించి మాట్లాడుతున్నాడు? దేని గురించి మాట్లాడుతున్నాడంటే సంఘము గురించి మాట్లాడుతున్నాడు. అది కలంకమైనను, ముడతైనను, మరి ఏదైనను, ఎలాగైనా ఉన్నా నేను దానిని ఏం చేశానో తెలుసా? అది పరిశుద్ధముగాను, పవిత్రముగాను, అది మహిమగల సంఘముగాను ఏం చేస్తున్నానంట? దాని ఎదుట అంటే దేవుని ఎదుట నిలబెట్టడానికి దానిని ఏం చేశానంట? తన్ను తాను అప్పగించుకునేను. ఏమండి, క్రీస్తు ఏం చేశాడంట? ఈ కలంకమైన ఈ సంఘం గురించి, అపవిత్రమైన ఈ సంఘం గురించి, పాపభరితమైన ఈ సంఘం గురించి క్రీస్తు తన్ను తాను ఆ సంఘం కొరకు రక్తం కార్చాడు. ఆ సంఘం కొరకు కొరడా దెబ్బలు తిన్నాడు. ఆ సంఘం కొరకు ఏమండి ముళ్ళ కిరీటం ధరించాడు. ఆ సంఘం కొరకు తన పరిశుద్ధమైన రక్తాన్ని కార్చాడు. ఆ సంఘము కొరకు ఏమండి తన ముఖము పైన ఉమ్ముసుకున్నాడు. తన ఏమండి సంఘము కొరకు ఏమండి చిత్ర హింస పొందాడు. దేని కొరకు చెప్పండి? సంఘము కొరకు. ఇప్పుడు ప్రభు చెప్తున్నాడు, ఎలాగైతే నేను సంఘము కొరకు నా రక్తాన్ని కార్చానో, ఎలాగైతే నేను సంఘం కొరకు ఎలాగైతే నేను కొరడా దెబ్బలు తిన్నానో, ఎలాగైతే సంఘం కొరకు నేను ముళ్ళ కిరీటం ధరించానో, మీరు కూడా నాలాగే మీ భార్యలను ప్రేమించండి. ఎంత అద్భుతమైన మాట. భార్యని మీరు ప్రేమించాలి. ప్రేమించేవాడు భార్యని అవమానపరచడు. ప్రేమించేవాడు భార్యను నిందించడు. ప్రేమించేవాడు భార్యను ఏమండి సులకనగా చేసి మాట్లాడడు. ప్రేమించేవాడు భార్యను సమ్మానిస్తాడు. ప్రేమించేవాడు భార్యను గౌరవిస్తాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు చూడండి, మనం ఎన్ని తప్పులు చేస్తున్నా ఆయన మనల్ని ప్రేమిస్తూనే ఉన్నాడు.
మనం ఎన్ని పాపాలు చేస్తున్నా ఆయన మనలను ప్రేమిస్తూనే ఉన్నాడు. మనం ఎన్ని తప్పిదములు చేస్తున్నా, ఎన్ని అక్కడక్కడ మనం చిన్న చిన్న పొరపాట్లు చేస్తుంటాం, అక్కడక్కడ మనం చిన్న చిన్న తప్పిదములు చేస్తుంటాం, బూతులు మాట్లాడుతుంటాం, చెడు చూపులు చూస్తుంటాం, ఏమండి లోకానుసారమైన కొన్ని మాటలు మాట్లాడుతుంటాం, అల్లరితో కూడిన ఆటపాటలు చేస్తుంటాం. ఎన్ని చేస్తున్నా అది కలంకమైనను మర్తైనను మరి ఏదైనను దేవుని ఎదుట పరిశుద్ధంగా నిలబెట్టడానికి యేసుక్రీస్తు తన్ను తాను సిలువకు అప్పగించుకున్నాడు. ఎంత ప్రేమ! ఇప్పుడు అదే చెప్తున్నాడు, భర్తలారా మీరు కూడా మీ భార్యలను నాకు మాత్రం, నేను ఎలాగైతే సంఘాన్ని ప్రేమిస్తున్నానో మీరు కూడా మీ భార్యలను ప్రేమించండి. ప్రేమించేవాడు ఏమండి, భార్య చిన్న చిన్న తప్పులు చేస్తున్నా, చిన్న చిన్న పొరపాట్లు చేస్తున్నా, చిన్న చిన్న ఒడిదుడుకులు చేస్తున్నా, ఏమండి చిన్న చిన్న పొరపాట్లకి ఏదైనా సరే, అది ఎలాంటిదైనా సరే ఏమండి గుండెలో పెట్టుకొని చూసుకుంటాడు. ఏమండి ఈరోజు ప్రేమ అంటేనే ఏమండి ఆ రెండు అక్షరాలు ఎలా మారిపోయాయంటే ఏమండి శరీర కోరికలు తీర్చుకోవడానికో, లేకపోతే ప్రేమ అంటే ఇంక ఈ ప్రపంచంలో ఇంకా వాళ్ళలాంటి ప్రేమికులు ఈ ప్రపంచంలో ఎవరు లేరన్నట్టుగా ఏమండి తాజ్మహల్ ఒక ఆయన కట్టాడు. ఏమండి ఎక్కడెక్కడో ప్రేమ నిలయాలు కట్టుకొని ఇదే ప్రేమ అని చెప్పి ఏమండి చెప్పుకుంటున్నారు. ఇక్కడ గమనించండి, ప్రభు ఏమంటున్నాడు తెలుసా? నిజంగా ప్రేమించిన వాడు, నిజంగా ప్రేమించిన వాడు ఎలా ఉంటాడు అంటే, క్రీస్తు ఎలాగైతే సంఘము కొరకు తన్ను తాను అప్పగించుకున్నాడో, ఏమండి భార్యను ప్రేమించిన వాడు కూడా ఏమండి చిన్న చిన్న పొరపాట్లు, చిన్న చిన్న తప్పిదములు, ఎలాంటి సమస్యలైనా సరే గుండెలో పెట్టుకొని చూసుకుంటాడు. ప్రేమైన దేవుని వారులారా, ఈ రోజుల్లో మనం చూస్తుంటాం, అక్కడక్కడ మనం వింటుంటాం ప్రియులరా, ఏమండి భయంకరమైన ఏమండి పెళ్ళైన కొన్ని దినాలకే విడాకులైన ఏమండి సంసార జీవితాలు మనం చూస్తుంటాం. కొన్ని ప్రాంతాలలో వివాహమైన కొన్ని దినాలకి ఏమండి భర్త భార్యను చంపినట్టుగా మనం చూస్తుంటాం. ఏమండి వివాహమైన మరికొన్ని దినాలకి కట్నం తీసుకురాలేదని కిరసనాలు పోసో పెట్రోలు ఏసో తగలబెట్టిన భర్తలను ఎంతో మంది చూస్తున్నాం. వివాహానికి ముందు నా కష్టములో, బాధలో, సమస్యలో, ఇబ్బందులలో ఏది వచ్చినా నా భార్యకు నేను ప్రేమిస్తానని చేయిలో చేయేసి కలిపి ప్రేమిస్తున్నాను, నేను రక్షిస్తానని చెప్పి వాగ్దానం చేసి వివాహం చేసుకొని వెళ్ళిపోయిన భర్త మరి కొన్ని దినాలకి శవంగా ఇంటికి పంపిస్తున్న వాళ్ళు ఎంతమంది లేరు ప్రేమైన దేవుని వారలారా. ఇక్కడ గమనించండి, ప్రభు ఏమని చెప్తున్నాడంటే, భర్తలారా మీ భార్యను ప్రేమించాలి ఖచ్చితం.
చెప్పండి.
ఏమండి భార్యను ప్రేమించిన వాడే తన సొంత శరీరమును ప్రేమిస్తున్నాడు. ఏమండి ఏమండి మీకు మీ శరీరం అంటే ప్రేమనా కదా చెప్పండి? నాకు నా ఈ చెయ్యి అంటే నాకు ఇష్టం లేదని ఎంతమంది చెప్తారు చెప్పండి? మరి నరికేసుకుంటారా? లేదు లేదు, నాకు ఈ కాలంటే అస్సలు ఇష్టం లేదని ఎంతమంది చెప్తారు చెప్పండి? అట్లయితే నరికేసుకుంటారా?
నాకు ఈ కన్ను ఇష్టం లేదు, చెయ్యి ఇష్టం లేదు, నా అవయవాలలో కొన్ని భాగాలు నాకు ఇష్టం లేదని చెప్పి మీరు తీసేసుకుంటారా చెప్పండి? తీసేసుకోలేరు. అది ఎలాగున్నా, అది ఎంత ఘోరంగా ఉన్నా, అది అందంగా ఉన్నా, అందంగా లేకపోయినా ఏమంటాం చెప్పండి? మన శరీరానికి ముద్దు పెట్టుకుంటాం. చూశారా? మన శరీరాన్ని మనం ఎంత బాగున్నా బాగలేకపోయినా ఎలాగైతే ప్రేమించుకుంటామో, దేవుడు చెప్తున్నాడు, మీ శరీరాన్ని మీరు ఎలాగైతే ప్రేమిస్తారో మీ భార్యను కూడా ఏం చేయాలో చెప్పండి? ఏం చేయాలో చెప్పండి? ప్రేమించాలి. వివాహం కాని వారు కావచ్చు, వివాహం అయిన వారు కావచ్చు, ఎవరైనా సరే ప్రియులారా ఇక్కడ గమనించండి. దయచేసి మన భార్యలను మనం ఏం చేయాలో చెప్పండి? ప్రేమించండి ప్రభు చెప్తున్నాడు. అది మనకిచ్చిన ఆజ్ఞ. ఆ ఆజ్ఞని మనం లోబడాలని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. ఒక మంచి మాట 29, 30 వచనాలు మనం చూడగలిగితే, అదే ఎఫెసీ పత్రిక 25వ అధ్యాయము 29, 30 వచనాలు.
తన శరీరమును ద్వేషించువాడు ఎవడునూ లేడు,
తన శరీరమును ద్వేషించువాడు ఎవడునూ లేడు, కానీ ప్రతి వాడును దానిని పోషించి సంరక్షించుకును.
గాని ప్రతివాడును దానిని పోషించి సంరక్షించుకుని మనం క్రీస్తు శరీరమునకు
బాగా వినండి మాట. మనం క్రీస్తు శరీరమునకు అవయవములై ఉన్నాము గనుక అలాగే క్రీస్తు కూడా సంఘమును పోషించి సంరక్షించుచున్నాడు.
అవయవములై ఉన్నాము గనుక అలాగే క్రీస్తు కూడా సంఘమును పోషించి
సంఘాన్ని ఎలాగైతే ఆయన పోషిస్తున్నాడో, ఏమండి, సంఘాన్ని ఆయన ఎలా పోషిస్తున్నాడో చెప్పండి. సంఘం కష్టాలలో ఉంటే దేవుడు చూస్తున్నాడా? సంఘం బాధలో ఉంటే ఆయన చూస్తున్నాడా? సంఘములో ఏది కొరత ఉంటే ఆయన తీర్చకుండా ఉన్నాడా? కాదు, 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 కాదు. సంఘానికి ఏది అవసరమో ఆయన ఆ కొరతలన్నీ తీరుస్తున్నాడు. ప్రియమైన దేవుని వార్లరా, సంఘానికి ఏది కావాలో ఆయన ఇస్తున్నాడు. సంఘానికి ఏది కావాలో అన్నిటినీ సమకూరుస్తున్నాడు. అంతెందుకండి, సంఘానికి పాప క్షమాపణ అవసరమని తన్ను తానే తన పరిశుద్ధమైన రక్తము మన కొరకు ఇచ్చాడు. అలాగే భర్త కూడా ఏం చేయాలంటే తన భార్యను సంరక్షించాలి, తన భార్యని పోషించాలి. ప్రియమైన దేవుని వార్లరా, కాబట్టి ఇది దేవుడు మొట్టమొదటిగా భర్తలకు ఇస్తున్న విషయం ఏంటంటే, అయ్యా భర్తలారా, మీ భార్యలను ప్రేమించండి. ఇది మొదటి విషయం మనం చూస్తున్నాం. రెండో విషయం మనం చూడగలిగితే పేతురు పత్రిక 3వ అధ్యాయం, మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయము 7వ వాక్యాన్ని మనం చదువుతున్నాం.
అటువలనే పురుషులారా, జీవమును కృపావరములు
అటువలనే పురుషులారా, జీవమును కృపావరములు మీ భార్యలు మీతో పాలివారి ఉన్నారని ఎరిగి ఎక్కువ బలహీనమైన ఘటమని భార్యను సమ్మానించి మీ ప్రార్థనలకు అభ్యంతరము కలుగునున్నట్లు జ్ఞానము చొప్పున వారితో కాపురము చేయుడి.
మీ భార్యలు మీతో పాలివారై ఉన్నారు ఎరిగి ఎక్కువ భార్యను సన్మాని ప్రార్థనలకు అభ్యంతరం కలుగుతున్నట్లు జ్ఞానము చొప్పున వారితో కాపురం
ఇక్కడ ఏమని చెప్తున్నా అంటే రెండో విషయము, భార్యను ఏం చేయాలంట? సమ్మానించాలి. సమ్మానించడం అంటే అర్థమేంటి? అవమానించడం అని కాదు. సమ్మానించడం అంటే అర్థమేంటి? వారిని గౌరవించడం, వారిని ప్రేమించడం. ఏమండి, ఈ రోజుల్లో చాలామంది ఎలాంటి వారు ఉన్నారంటే, ఏమండి, భార్యలు చిన్న చిన్న పొరపాట్లు చేస్తే ఎక్కడ చెప్తారో తెలుసా? ఎక్కువగా స్నేహితుల దగ్గర వెళ్ళి చెప్తుంటారు, నా భార్య ఇలాంటిది, నా భార్య అలాంటిది అని చెప్పి స్నేహితుల దగ్గర చెప్తుంటారు. ఏమండి, లేకపోతే తల్లిదండ్రుల దగ్గర వెళ్ళి చెప్తుంటారు. ఏమండి, తల్లిదండ్రులు చిన్న చిన్న సమస్యలు స్నేహితుల దగ్గర, తల్లిదండ్రుల దగ్గర చెబితే ఆమెకు అవమానం చేసేవారుగా ఉంటామా, గౌరవించే వారుగా ఉంటామా చెప్పండి? ఏమండి, కొంతమంది హుషారుగా ఉంటారు, హుషారుగా పని చేసుకుంటారు. కొంతమంది డల్లుగా ఉంటారు, కొంతమంది మబ్బుగా ఉంటారు. అయితే వారిని సంరక్షించడానికి, వారిని గౌరవించడానికి, వారిని దారిలో పెట్టే బాధ్యత ఎవరిది అంటే భర్తదే అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అది బలహీనమైన ఘటం. ఏమండి, ఘటం అంటే కుండ. చేతిలో ఉన్న కుండ జారిపోతే ఏమైతే చెప్పండి? పగిలిపోతుంది. ఈ కుండని కాపాడే బాధ్యత ఎవరిది అంటే భర్తది అని ప్రభు చెప్తున్నాడు. దయచేసి ఇక్కడ గమనించండి, భర్తలు ఏం చేయాలంటే, పురుషుడు ఏం చేయాలంటే ప్రియులారా, తన భార్యని సమ్మానించమని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రేమైన దేవుని వార్లరా, ఏమండి, భార్యని ఎప్పుడైతే మనం సమ్మానిస్తామో, గౌరవిస్తామో, ప్రేమిస్తామో, ఏమండి, దేవుని వాక్యం చెబుతుంది, నీ ప్రార్థనలకు ఏమండి ఆటంకము కలగదు. ఏమండి, ఒక ప్రాంతంలో ఏమండి సేవకుడే నా భార్య ప్రార్థనకి ఆటంకంగా ఉంది అని చెప్పి విడాకులు ఇచ్చిన ఒక సేవకుడు ఉన్నాడు. ప్రేమైన దేవుని వర్లరా, సేవకులు కావచ్చు, విశ్వాసులు కావచ్చు, ఆత్మీయులు కావచ్చు, సంఘ పెద్దలు కావచ్చు, సంఘములో ఉన్న విశ్వాసులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. ప్రేమైన దేవుని వారు ఇక్కడ గమనించండి, దేవుని వాక్యాన్ని అనుసరించకుండగా, మన భార్యను మనం గౌరవించకుండగా, సమ్మానించకుండగా నువ్వు ఏది బయట చేసినా అది ప్రయోజనకరమైనది కాదు. ఎందుకో తెలుసా? ఏమండి, మన విషయము, మన తప్పెదములు, మన మంచివి అన్నీ కూడా ఎక్కడ కనబడతాయంటే మన కుటుంబంలో భార్యాభర్తల మధ్యన కనబడతాయి ప్రియులారా. అలాంటి సమయంలో మన భార్యనే మనం అవమానపరిస్తే, మన భార్యనే మనం తూలనాడితే, మన భార్యనే తక్కువ చేసి మాట్లాడితే, ఏమండి, భార్యకే సరిగ్గా చూసుకోలేని వాడు బయట ఎలా ప్రేమించగలము చెప్పండి? భార్యనే సమ్మానించలేని వాడు బయట ఉన్న వారిని ఎలా సమ్మానించగలము చెప్పండి? కాబట్టి ప్రభు చెప్తున్నాడు, పురుషులారా మీ భార్యను సమ్మానించండి. ఏమండి, ఇప్పుడు స్త్రీలలో కొంతమంది, అందరు కాదు, కొంతమంది, నిజమే నా భర్త ఇలాంటి వాడే, ఏమండి ఇక్కడ లేరు నేను అనుకుంటున్నాను, ఇక్కడ లేరు. కానీ ప్రియులారా, బయట సమాజంలో, బయట సంఘాలలో, పెద్ద పెద్ద ప్రాంతాలలో, పెద్ద పెద్ద సంఘాలలో మీరు చూస్తే చూడడానికి మంచి భక్తులే కానీ, చూడడానికి మంచి విశ్వాసులే కానీ, ఆ భార్య భర్తల మధ్యన ఏమండి మంచి మర్యాద ఉండదు, మంచి ప్రేమ ఉండదు, వారి మధ్యన సమానత్వం కలిగిన అన్యోన్య సవాసం ఉండదు ప్రియులారా. ఎప్పుడు చూసిన గజిబిజే, ఎప్పుడు చూసిన భయంకరమైన సమస్యలే. ఏ కుటుంబంలో చెప్పండి, ఏ కుటుంబంలో అయితే భార్యను సమ్మానించడో భర్త, ఆ కుటుంబంలో ప్రియమైన దేవుని వారు ఇక్కడ గమనించండి, భయంకరమైన సమస్యలు ప్రారంభమవుతాయి. ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, మీ ప్రార్థనలకు అభ్యంతరము కలుగుతుంది అని దేవుడే చెబుతున్నాడు. గనుక వారితో మీరు, అది బలహీనమైన ఘటము గనక జ్ఞానముతో కాపురము చేయండి అని ప్రభు చెప్తున్నాడు. ఇది రెండో విషయం మనం చూస్తున్నాం. మూడో విషయం చూడండి, సామెతల గ్రంథం 19వ అధ్యాయము ఏమండి మరి 14వ వచనాన్ని మనం చూస్తున్నాం. గృహమును విత్తనమును
ఇతరులు ఇచ్చిన స్వాస్థ్యము,
పితరులు ఇచ్చిన స్వాస్థ్యము, స్వబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానము.
బుద్ధి గల భార్య యెహోవా
దేవునికి స్తోత్రం. అయ్యా పురుషులారా వింటున్నారా? నూతనంగా వివాహం జరిగిన వారి గురించి కానీ, ఏమంటే వివాహమైన వారి గురించి కానీ దేవుడు చెప్తున్నాడు ఏమంటే, మన పితరులు, మన పెద్దలు ఏమిస్తారట? గృహముని ఇస్తారు. తర్వాత విత్తనం, విత్తనం అంటే ఫలము. వాళ్ళ ఆస్తిలో కొంత భాగము గృహాన్ని, విత్తనమును మనకి ఇస్తారు. దేవుడు మాత్రం ఏమిస్తాడో తెలుసా? దేవుడు మనకి ఏ బహుమతి ఇస్తున్నాడంటే స్వబుద్ధి గల భార్య యెహోవా ఇచ్చిన దానం. దేవునికి స్తోత్రం. ఏమండి, స్వబుద్ధి గల భార్య దేవుడిచ్చిన ఒక దానం. ఏమండి, దేవుడు ఒక దానంగా మనకిచ్చాడు. భార్య రూపంలో ఒక గిఫ్ట్ ఇచ్చాడు మనకు. ఏమండి, ఒక మంచి మాట మీరు చూడండి, ఒక మాట. అదే సామెతల గ్రంథం 18వ అధ్యాయము 22వ వచనం. భార్య దొరికిన వానికి మేలు దొరుకును. దేవునికి స్తోత్రం. భార్య దొరికిన వానికి మేలు దొరికెను. ఏమండి, భార్య దొరికిన వానికి తేలు కాదు. అర్థమవుతుందా? దేవునికి స్తోత్రం. భార్య దొరికిన వానికి తేలు కాదు. ఏమంటున్నాడు ఆయన? మేలు. ఈరోజు చాలామంది భార్యలు తేలులాగా మారిపోయారు భర్తలకి. తేలు కుడితే ఒకసేపు, ఏమండి, తేలు కుడితే ఒకసారి కుడితే ఇంచుమించు ఒక 5-6 గంటలు విషం ఎక్కుతుంది శరీరం అంతా కూడా, బాధపడతాడు. అయితే ఇక్కడ గమనించండి, గయ్యాలి భార్య ఉంటే, గయ్యాలితనం కలిగిన భార్య ఉంటే అది ప్రతి దినము కుడుతూనే ఉంటుంది.
అందరు ఇక్కడ ఉన్నారా? దేవునికి స్తోత్రం. గయాళితనం కలిగిన భార్య దొరికితే అది ప్రతి దినం కుడుతూనే ఉంటుంది. ప్రేమైన దేవుని వారు, తేలు ఒక్కసారి కుడుతుంది. అయితే ఇక్కడ గమనించండి, గయాళితనం కలిగిన భార్య ప్రతి దినం కుడుతూనే ఉంటుంది. ఆ ఇంటికి వెళ్ళాలంటే భర్త భయపడతాడు. ఏం చేశాడు చెప్పండి? భర్త ఇంటికి వెళ్ళాలంటే గజగజ వణుకుతాడు. అయ్యా ఎందుకయ్యా నువ్వు ఇంటికి పోయి ఎప్పుడు చూసినా బయట ఉంటావంటే, అయ్యా నేను ఇంటికి పోయేట కంటే బయట ఉండడమే మేలు. ఎందుకు? నాకు దేవుడు మేలు కాదు ఇచ్చింది. ఏది చెప్పండి? ఏది చెప్పండి? ఇప్పుడు పురుషులు గట్టిగా చెప్తారా, మెల్లగా చెప్తారా? గట్టిగా చెప్తే తర్వాత ఇంటికి వెళ్ళినప్పుడు గట్టిగా ఉంటుంది మనకి. కాబట్టి ప్రియులారా ఇక్కడ గమనించండి, దేవుడు మనకి ఇచ్చింది ఏంటో తెలుసా? మేలు. ఏమండి, దేవుడు ఒక దానంగా ఒక స్త్రీని మనకిస్తే, ఒక మేలుకరంగా ఒక స్త్రీని మనకి భార్యగా ఇస్తే, ఏమండి దేవుడిచ్చిన ఆ మేలుని ఏమండి మన కీడుగా తయారు చేస్తామా చెప్పండి? దేవుడిచ్చిన ఆ మేలుని అనుమానముతో అవమానపరుస్తామా చెప్పండి? ఈరోజు భార్యాభర్తల మధ్యన భయంకరమైన అనుమానాలు. ఏమండి, బయటికి వెళ్తే అనుమానం, లోపలికి వస్తే అనుమానం, అనుమాన జీవితంతో ప్రారంభం. ఏమండి, బయటికి వెళితే ఏమండి, ఒక చక్కగా రెడీ అయ్యి వెళితే పురుషుడు వెళ్ళిన అనుమానమే, భార్య వెళ్ళిన అనుమానమే. అనుమాన జీవితంతో కొనసాగితే ఆ కుటుంబాలు చెల్లా చెదరమైపోతాయి. ఇక్కడ ప్రభు చెప్తున్నాడు ఏంటో తెలుసా? భార్య దొరికిన వానికి మేలు దొరికింది. ప్రియులారా, దేవుడు ఒక మేలు నీకు ఇచ్చాడు. ఆ మేలుని నువ్వు అవమానపరచవద్దు, ఆ మేలుని నువ్వు కీడుగా భావించవద్దు, ఆ మేలుని సంరక్షించుకునే బాధ్యత నీకు ఉంది, ఆ మేలుని పోషించే బాధ్యత నీకు ఉంది. ఆ మేలుని ప్రియులారా నువ్వు అవమానపరచకుండగా జాగ్రత్తగా పరుచుకోవాలని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. ప్రేమైన దేవుని వర్లరా, కాబట్టి పురుషుడికి మూడు విషయాలు చెప్తున్నాడు. మొదటిది ఏంటి చెప్పండి? భర్తలారా మీ భార్యలను, అంటే భార్యలను మనం ప్రేమించాలి. ఎలా ప్రేమించాలంటే ఏమండి, బయట ఉన్న వారితో ఏమండి, చాలామంది భార్యని విడిచిపెట్టి లోక సంబంధమైన వారితో సంబంధాలు పెట్టుకుంటుంటారు. అది ఇంకా భయంకరమైన పరిస్థితి. ఏమండి, లోక సంబంధమైన వారితో సంబంధాలు పెట్టుకుని, అక్రమ సంబంధాలు పెట్టుకొని భార్యని హింసిస్తున్న వారు, భార్యను చంపుతున్న వారు, భార్యని విడాకులిస్తున్న వారు ఎంతమంది లేరు చెప్పండి. పిల్లలు ఇక్కడ గమనించండి, అలాంటి జీవితం క్రైస్తవ జీవితంలో ఉండకూడదు. అలాంటి తత్వము క్రైస్తవ కుటుంబాలలో ఉండకూడదు ప్రియులారా. కాబట్టి ప్రభు చెప్తున్నాడు, భర్తలారా మీ భార్యను ప్రేమించండి. రెండో విషయం ఏంటంటే ఏమంటే, పురుషులారా మీ భార్యలను సమ్మానించండి. భార్యలను సమ్మానించేవాడు ఎప్పటికీ అవమానం చెయ్యడు, అవమానపరచడు. మూడో విషయం ఏమండి, దేవుడు ఏమని చెప్తున్నాడంటే, నీకు ఒక మంచి మేలు ఇచ్చాను, ఒక బహుమతి ఇచ్చాను, మీ పితరులతో నీకు ఆస్తి వస్తుంది, అంతస్తు వస్తుందేమో కానీ స్వబుద్ధి గల భార్య యెహోవా ఇచ్చు దానం.
ప్రియులారా, ఇది పురుషులకు చెప్తున్న అద్భుతమైన విషయం.